అదేవిధంగా లేఅవుట్స్ రోడ్స్ కానీ, అదేవిధంగా అధికారులకి హౌసెస్లో రెండు రకాలు అపార్ట్మెంట్స్ కడుతున్నాం, అదేవిధంగా విల్లాసు, ఇవన్నీ కూడా ఎంతో వేగవంతంగా ఈరోజు జరుగుతున్నాయి. అయితే ఈ ప్రభుత్వం రాగానే గత ప్రభుత్వం చేసిన అవకతవకల వల్ల అనేక సమస్యలుంటే లీగల్ ఇష్యూస్ అన్నింటినీ ఓవర్కమ్ చేసి వాటన్నిటికీ మళ్ళా ఆ టెండర్లన్నీ క్యాన్సిల్ చేసి 14, 19 మళ్ళా టెండర్లు పిలవటం, టెండర్లు పిలిచిన వెంటనే వర్షాలు ఈ సంవత్సరం అధికంగా 4 నెలలు పైగా రావటం, ఆ 4 నెలల వర్క్ ఇక్కడ చాలా తక్కువగా జరిగింది. అయితే వర్షాలు అయిపోగానే ఏదైతే టెండర్లు పిలిచామో ఆ వర్క్స్ అన్ని ఇటు ట్రంక్ రోడ్స్ 350 కిలోమీటర్లు ట్రంక్ రోడ్స్ కావచ్చు, 1500 కిలోమీటర్లు లేఅవుట్స్ రోడ్స్ కావచ్చు. ఇక్కడ రోడ్స్ అంటే ఉత్తర రోడ్డే కాదు, ఉత్తర రోడ్డు అయితే 6 నెలలు అయిపోతుంది. రోడ్డుతోటే రోడ్డు పక్కనే యూజీడీ 100% యూజీడీ చేస్తున్నాం. అంటే ప్రతి ఇంటి బాత్రూమ్ నుంచి కానీ, టాయిలెట్స్ నుంచి కానీ, కిచెన్ నుంచి వచ్చే వాటర్ అంతా భూమి లోపల వెళ్ళిపోయేటట్టుగా, తర్వాత మళ్ళీ రీయూజ్, ఆ వాటర్ని మళ్ళా ట్రీట్ చేసి మళ్ళీ దాన్ని గార్డెన్స్కి వాటి వాడేటట్టుగా రీయూజ్ లైన్స్, అదేవిధంగా ఎలక్ట్రికల్ లైన్స్ అన్నీ కంప్లీట్గా గ్రౌండ్లోనే, అదేవిధంగా టెలిఫోన్ లైన్స్ అవి కూడా గ్రౌండ్లోనే, డ్రింకింగ్ వాటర్ ఎట్లా గ్రౌండ్లోనే ఉంటుంది. ఇట్లా ప్రతి ఒక్కటి అండర్ గ్రౌండ్లో వచ్చే విధంగా ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో కట్టాలని గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశం మేరకు టెండర్లు పెట్టడం జరిగింది. అవన్నీ జరుగుతున్నాయి. మేజర్గా ఇన్ని రకాల పైప్ లైన్లు వేయటం వల్ల కొంత టైం పడుతుంది. ఏదేమైనా టార్గెట్ ప్రకారం 2027 ఎండ్కి ఏదైతే ఈ ట్రంక్ రోడ్స్ కావచ్చు, లేఅవుట్స్ రోడ్స్ కావచ్చు, ఇవన్నీ పూర్తి అయ్యేటట్టుగా ప్రణాళిక జరిగే విధంగా ముందుకు పోతున్నాయి. అదేవిధంగా ఏదైతే అధికారుల కోసం 4026 హౌసెస్ అటు అపార్ట్మెంట్లు కావచ్చు, విల్లాస్ కావచ్చు, కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయో ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. ఎమ్మెల్యేస్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, కేవలం ఇంటీరియర్ వర్క్ యాక్చువల్ జరుగుతుంది. అదే ఎమ్మెల్సీది కూడా దాదాపు అయిపోవచ్చింది. అదేవిధంగా మినిస్టర్స్ యొక్క విల్లాస్ కావచ్చు, అదేవిధంగా జడ్జెస్ యొక్క బంగ్లాలు కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్ల యొక్క బంగ్లాలు కావచ్చు, ఇవి కూడా ఎంతో వేగవంతంగా యూజ్ వర్క్ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా మార్చ్ ఎండింగ్ అయిపోయి ఏప్రిల్కి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేటట్టుగా యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది. అదే పందాలు యాక్చువల్గా ఈరోజు అన్ని వర్క్ జరుగుతున్నాయి.
ఈరోజు తీసుకుంటే మనకు ప్రిన్సిపల్ సెక్రటరీస్ వాళ్ళ యొక్క 20-25 విల్లాసు, అదేవిధంగా సెక్రటరీలకి ఒక 40-90 ఇండివిజువల్, అదేవిధంగా మినిస్టర్స్కి ఒక 35, జడ్జెస్కి ఒక 36, అదేవిధంగా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకి 288 మంది హౌస్ అనేటట్టుగా అపార్ట్మెంట్లు, ఐఏఎస్ ఆల్ ఇండియా సర్వీస్ అధికారులకి ఒక 144, ఎన్జిఓస్కి 1968, అదేవిధంగా గజిటెడ్ అండ్ గ్రూప్ డి వాళ్ళకి 1440, మొత్తం 4026 హౌస్ ఎంతో వేగవంతంగా ఈరోజు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇదే విధంగా గ్రీన్ అండ్ బ్లూ ముఖ్యమంత్రి గారు దీన్ని డిజైన్ చేసేటప్పుడు చాలా క్లారిటీగా ఇచ్చారు ఇన్స్ట్రక్షను. ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఉండాలి, గ్రీన్ అండ్ బ్లూకి హై ప్రయారిటీ ఏమంటే 30% ఏరియా ఇక్కడ గ్రీన్ అండ్ బ్లూ పెట్టాం. ఇందులో కొండవీటి వాగుంది, పాలవాగుంది, ఆ రెండు వర్క్స్ కూడా ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. అవి కాకుండా 3 రిజర్వాయర్స్ ఉన్నాయి, ఆ 3 రిజర్వాయర్స్ వర్క్ కూడా ఎంతో వేగవంతంగా జరుగుతుంది. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే వర్క్స్ టేకప్ చేసో అన్ని వర్క్స్, ఈ వర్క్ ఆ వర్క్ అన్ని క్యాపిటల్ ఇవన్నీ కూడా అధికారుల భవనాలు అయితే ఏప్రిల్ హ్యాండ్ ఓవర్ చేయటం, మిగతా యొక్క ట్రంక్ రోడ్స్ లేఅవుట్స్ అయితే 2027 డిసెంబర్ లోపల పూర్తి అయ్యేటట్టుగా, ఐకానిక్ టవర్స్ ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ ఐకానిక్ టవర్స్ 5 టవర్స్ పెట్టాము. అదేవిధంగా అసెంబ్లీ 250 మీటర్లు ఎత్తుండే హైట్ ఉండే అసెంబ్లీ, అదేవిధంగా హైకోర్టు, అదేవిధంగా గవర్నర్ బంగ్లా, ఇవన్నీ కూడా ఎంతో వేగం. అవి అయితే 3 ఇయర్స్లో మనం ఎప్పుడైతే టెండర్ ఇచ్చామో టెండర్ నుంచి 3 ఇయర్స్లో కంప్లీట్ అయ్యేటట్టుగా ఈ విధంగా ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో వర్క్స్ అన్ని జరుగుతున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే రైతుల దగ్గర నుంచి ల్యాండ్ పుల్లింగ్లో 34,000 ఎకరాలు ఆ రోజు తీసుకున్నామో దానికి విలువ రావాలంటే ఈ ట్రంక్ రోడ్లు, లేఅవుట్స్ రోడ్స్, తర్వాత ఈ భవనాలే కాదు, అనేక ఆర్గనైజేషన్ ఇక్కడికి రావాలని అనేక ఆర్గనైజేషన్ విట్టు, ఎస్ఆర్ఎం, అమృతం అలా అనేక యూనివర్సిటీస్కి, హోటల్స్కి, స్కూల్స్కి, హాస్పిటల్స్కి, అదేవిధంగా బ్యాంక్స్, ఇన్సూరెన్స్ కంపెనీస్కి ల్యాండ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా చాలామంది వర్క్స్ టేకప్ చేశారు. మిగతా వాళ్ళు కూడా ఫైనాన్షియల్ క్లోజర్స్లో ఉన్నాయి, వాళ్ళు కూడా చాలా తొందరలో స్టార్ట్ చేయబోతున్నారు. ఇది కాకుండా ఈ యొక్క ఏరియాకి భూమిలు కూడా, రైతుల యొక్క భూమిలు కూడా నిలవాలి, పెరగాలంటే అనేక ఆర్గనైజేషన్స్ రావాలని ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ కట్టాలని ఆదేశించారు. అదేవిధంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్ ఏ విధంగా అయితే ఆ రోజు ముఖ్యమంత్రి గారు 5,000 ఎకరాలతో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని ఆ రోజు డిజైన్ చేయబట్టి ఈరోజు హైదరాబాద్కి అదే మెయిన్ అయింది. అలాంటిది ఒకటి. అదేవిధంగా స్మార్ట్ ఇండస్ట్రీస్, ఈ మూడు టేకప్ చేయమన్నారు.
దానికి ఫస్ట్ ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ చేయడం కోసంగా అటు లండన్, ఖతార్ ఈ రెండు యాక్చువల్గా పోవటం, అక్కడ ఉన్న వాళ్ళ అధికారులతో వాళ్ళతో కూడా యాక్చువల్గా డిస్కస్ చేయడం జరిగింది. ఎందుకంటే 16,667 ఎకరాలు ల్యాండ్ పుల్లింగ్ నోటిఫికేషన్ ఇచ్చి ల్యాండ్ పుల్లింగ్ ప్రాసెస్ జరుగుతుంది. ఆ ల్యాండ్ పుల్లింగ్ ప్రాసెస్ అయ్యే లోపలే అక్కడ కూడా ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీని, ఆ ఏరియాలో ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ అనుకున్నాం. ఎందుకంటే ఈ 16,667 ఎకరాలు ల్యాండ్ పుల్లింగ్ చేసే ముందే చెప్పాం, అక్కడ ఇన్నర్ రింగ్ రోడ్డుకి, రైల్వే ట్రాక్కి ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీని డిలే కాకుండా ముఖ్యమంత్రి గారు ఏదైనా టేకప్ చేయమన్నారు. ఆ నేపథ్యంలో అవి రెండు స్టడీ చేయటం వచ్చింది. అంటే లేటెస్ట్గా కట్టింది ఖతార్లో యాక్చువల్గా వాళ్ళు స్పోర్ట్స్ సిటీ కట్టారు. లండన్ ఒలింపిక్స్ అప్పుడు లండన్ వాళ్ళు కట్టారు. అవి రెండు స్టడీ చేసి వచ్చాం. మళ్ళా కూడా అక్కడ ఉన్న వాళ్ళతో కూడా ఎవరైతే అవి చేశారో ఆ యొక్క నేషనల్ ఇంటర్నేషనల్ ఆర్కిటెక్చర్స్ ఉన్నారో వాళ్ళని కూడా కాంటాక్ట్ చేయమని అధికారులకు ఇచ్చాం. వాళ్ళు కూడా కాంటాక్ట్ చేస్తారు. దాని మీద ముందుకు పోవడం జరుగుతుంది.
సార్,
వాళ్ళు డిజైన్ అది ఇవ్వాలి, ఇంకా అది ఇవ్వలేదు. దాని డిజైన్ అది తీసుకున్న తర్వాత ఎంత ఎంత కావాలో అంతవరకు అలాట్ చేయడం జరుగుతుంది.
రెండో దశ ల్యాండ్ పూలింగ్ మీరు తీసుకుంటున్నారు. తొలి దశలో వచ్చినంత వేగంగా రెండో దశలో ల్యాండ్ పూలింగ్ ద్వారా రైతులు ల్యాండ్ ఇవ్వడానికి అంత సుముఖంగా రావట్లేదని ఒక ప్రచారం ఏంటి సార్?
అటువంటిది ఏం లేదండి. గ్రామాల వైజ్ యాక్చువల్గా మీటింగ్ పెడుతున్నాం. ఒక్కొక్క గ్రామంలో అన్నీ తొందరపడి అదరవదరా కాకుండా గ్రామాల వైజ్ పెట్టి వాళ్ళ సమస్యలు ఏదన్నా ఉంటే వాటిని కూడా డిస్కస్ చేసి వన్ బై వన్ డిస్కస్ చేస్తూ, నేను యాక్చువల్గా భాష్యం ప్రవీణ్ గారు యాక్చువల్గా గ్రామాలు తిరగడం జరిగింది. మరొక గ్రామం కూడా తిరగాలి. అదేవిధంగా నెక్స్ట్ శ్రావణ్ ఎమ్మెల్యే గారి యొక్క ఏరియాలో కూడా ఒక్కొక్క గ్రామం తిరిగి ఆ తర్వాత వన్ బై వన్ చేస్తూ నిదానంగా పోతుంది. ఎందుకంటే అనేక సమస్యలు ఉన్నాయి. అసైన్మెంట్ ల్యాండ్స్ అని, తర్వాత లోకల్ కొన్ని ల్యాండ్స్ డిస్ప్యూట్స్, అవన్నీ కూడా అంటే ఫస్ట్ ల్యాండ్ పుల్లింగ్లో చేసిన అనుభవాన్ని బేస్ చేసుకొని వన్ బై వన్ చేస్తూ నిదానంగా పోవటం తప్పితే ఏమీ కాదు. వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉండారు, విల్లింగ్గా ఉండారు. వాళ్ళు అడిగేది ఒకటే, మాకు ఇమీడియట్గా టేకప్ చేయండి, గత 14-19 లాగా లేట్ కాకుండా. అప్పుడు కూడా లేట్ కాదండి, 2017 చివరికి యాక్చువల్గా టెండర్లన్నీ పిలిచాం, అంటే ఎలక్షన్స్కి 1 ఇయర్ ముందు. బట్ ఇప్పుడు అటు కాకుండా ఆల్రెడీ పిలిచాం, వర్క్స్ జరుగుతున్నాయి. అదేవిధంగా కొత్తగా తీసుకునే దాంట్లో కూడా వీలైన తొందరలో వాళ్ళు స్టార్ట్ చేయమన్నారు. వాళ్ళకు కూడా చెప్పాం, మీరు ల్యాండ్ కూడా తొందరలో ఇస్తే 80% ల్యాండ్ ఇవ్వంగానే ఆ వర్క్స్ కూడా టేకప్ చేసి వీలైనంత తొందరలో కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు. ఆఫీస్ కాంట్రాక్టర్ లోకల్గా వాళ్ళు నార్మల్ ఫాస్ట్ ఇద్దరు కలిసి డిజైన్ చేస్తున్నారు.